సీతమ్మ దారిలోని హిల్ వ్యూ పార్క్ రోహిత్ మెమోరియల్ ట్రస్ట్ ఏఎస్ రాజా వాలంటరీ బ్లడ్ బ్యాంక్ సంయుక్తంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించింది సీతమ్మ దారిలోని హిల్ వ్యూ పార్క్ రోహిత్ మెమోరియల్ ట్రస్ట్ ఏఎస్ రాజా వాలంటరీ బ్లడ్ బ్యాంక్ సంయుక్తంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించింది ఈ శిబిరాన్ని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే పి విష్ణుకుమార్ రాజు కుమార్తె శ్రీమతి దీపిక గురుద్వారా సత్సంగత్ సిక్కు మిషన్ సౌత్ ఇండియా ఇన్ఛార్జ్ డాక్టర్ డిఎస్ ఆనంద్ ప్రాజెక్ట్ ఫార్ ట్రస్ట్ డైరెక్టర్ శ్రీమతి గుర్మిత్ కోహ్లీ ప్రారంభించారు రోహిత్ మెమోరియల్ ట్రస్ట్ చైర్మన్ అనంత్ రేగ్ గణపతి మాట్లాడుతూ రోహిత్ అనంత్ గణపతి అనే స్ట్రాప్ యువకుడి జ్ఞాపకాన్ని సజీవంగా ఉంచడానికి పదహారేళ్ల క్రితం స్థాపించిన ట్రస్ట్ సామాజిక అభ్యున్నతి కోసం ప్రత్యేకించి క్యాన్సర్ అవగాహన కౌన్సిలింగ్ పాలియేటివ్ మెడికల్ కౌన్సిలింగ్ మహిళా సాధికారత రంగాలలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తోందన్నారు అన్ని వయసుల వారి స్వచ్ఛంద రక్తదాతల నుంచి యూనిట్ల రక్తాన్ని సేకరించినట్లు పేర్కొన్నారు రక్తదానం చేసేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు శిబిరానికి హాజరైన దాతలతో సహా అందరికీ రక్తదానం ప్రాముఖ్యత ప్రయోజనాలపై సలహాలు ఇచ్చారు ఆరోగ్యకరమైన జీవన శైలి ప్రాముఖ్యతపై కూడా వారితో చర్చించారు మన సంస్థల ఆధ్వర్యంలో ఏఎస్ రాజా వారు బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఇక్కడ మన సాయి హిల్స్లో సాయి హిల్ వ్యూ పార్క్లోని కండక్ట్ చేయడం జరిగింది అందరూ తెలుసుకోవాల్సింది అందరికీ తెలిసింది ఏంటంటే ఎవ్రీ డ్రాప్ ఆఫ్ వాటర్ అనేది ఎలా ఇంపార్టెంటో ఎవ్రీ డ్రాప్ ఆఫ్ బ్లడ్ కూడా అంతే ఇంపార్టెంట్ ఈ రోజులో బ్లడ్ లాక ఎనిమిగా ఎనిమిగా ఉండి చాలామంది ఎక్స్పైర్ అవ్వడం అలాగే రోగాలకి ఇమ్యూనిటీ పవర్ లేకుండా రోగాల బారిన పడడం జరుగుతుంది సో ఆ అలాంటి వాటిని ఉద్దేశంలో పెట్టుకుని బ్లడ్ డొనేషన్ క్యాంపులన్నీ కండక్ట్ చేయడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది సో దయచేసి మీ అందరూ కూడా మీ బ్లడ్ టెస్ట్ చేయించుకొని అదేవిధంగా మీకు ఒకవేళ మీ బ్లడ్ లెవెల్స్ కనుక హెచ్పి ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ కనుక అబవ్ ఉండదు అనుకుంటే దయచేసి మీరు అందరూ కూడా బ్లడ్ డొనేట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే ఈ కార్యక్రమం కండక్ట్ చేస్తున్న రోహిత్ మెమోరియల్ మెమోరియల్ ట్రస్ట్ వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ అందరికి నమస్కారం Shastri Garu, our leaders, I extend my greetings to all my brother Indians. And as per our teachings in the Guru Granth Sahib, Guru Nanak says, service to mankind is the service to God. If you want to service God, the only way is to service the mankind. And as Madam said, we should be coming forward. And I'm very proud of my brother Ram Garu, Rohit Memorial. My sister Gurmeet Kaur Kohli, other people who gathered here for giving blood donation. On behalf of Gurdwara, also about one month back, we had a blood donation camp by Rotary Club done in our Gurdwara Sitam Dara. So I feel privileged to be a part of this uh, occasion and wishing all the very best to the Rohit Memorial and maximum donors to come and take part in this place. Thanks. Namaskar, Vandar Thank you very much, Mr. Deepika. డాక్టర్ షాజీ ఫర్ గ్రేసింగ్ అస్ అండ్ ఇనోగ్రేటింగ్ దిస్ బ్లడ్ క్యాంప్ వి మిస్ ఆ ఫ్రెండ్ విష్ణు కుమార్ రాజు గారు ఈజ్ ఇన్ డిస్పోజ్డ్ ఐ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అండ్ ఆనరింగ్ అస్ రోజు మెమోరియల్ ట్రస్ట్ ఈస్ దే ఫర్ సిక్స్టీన్ ఇయర్స్ పదహారు సంవత్సరాలు బట్టి టూ థౌజండ్ ఎయిట్లో ఎస్టాబ్లిష్ అయిందండి చాలా కార్యక్రమాలు చేసాం నా ఫస్ట్ ధన్యవాదాలు మా డోనర్స్కి ఏంటి ప్రతి యూనిట్ బ్లడ్కి నాలుగు జీవాలు సపోర్ట్ చేస్తుందండి ఒక్క యూనిట్ అంత ఇంపార్టెంట్ అండి బ్లడ్ మా ఫోకస్ క్యాన్సర్ పేషెంట్స్కి అండి మేము మా సంస్థ క్యాన్సర్ అవేర్నెస్ అండ్ కౌన్సిలింగ్లో ఉన్నామండి మెడికల్ క్లౌన్స్ లాగా చేస్తామండి హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్ళి పిల్లల్ని వాళ్ళ కేర్ గివర్స్ని సంతోషిస్తామండి రక్తదానం బి పాజిటివ్ పేరుతో ఈ ఇనిషియేటివ్ పెట్టామండి అండ్ నిజంగా మాకు ఒకే ఒక రిక్వెస్ట్ లేడీస్కి ఒక వంద రెండు వందల మంది చెక్ చేసిన ఒక్కలో ఇద్దరు క్వాలిఫై అవుతున్నారండి జస్ట్ బికాస్ ఐ థింక్ దే ఆర్ నాట్ ఈటింగ్ రైట్ దే హ్యావ్ దిర్ ఓన్ ఫిజియలాజికల్ ప్రాబ్లమ్ బట్ దానివల్ల మనం ఎస్పెషలీ అపీల్ అందరు గర్ల్స్ అబౌ ది ఏజ్ ఆఫ్ ఎయిటీన్ అండ్ విమెన్ హెల్తీగా తినండి మీ హెమోగ్లోబిన్ పెంచుకోండి మనం కైండ్కి సర్వీస్ చేయాలండి ఇది రక్తదానం అందరికీ కావాల్సిందండి యాక్సిడెంట్ అయినా సరే ఆపరేషన్ అయినా సరే హార్ట్ ట్రాన్స్ప్లాంట్ అయినా సరే హార్ట్ ఆపరేషన్ అయినా సరే దేనికైనా సరే రక్తం నీళ్ళలాగా మేడం చెప్పినట్టు నీళ్ళలాగా నీళ్ళు కంట చాలా ఇంపార్టెంట్ అండి మా రిక్వెస్టు ప్రెస్ మొదటి నుంచి ఫస్ట్ డే ఈ పదహారు సంవత్సరాలు బట్టి మాకు ఎంత సపోర్ట్ చేశారంటే నేను చెప్పలేకపోతున్నానండి ఎంత మాకు మీ చేతి మాకు అందిస్తే మేము ఇంకా చేస్తామండి చాలా ధన్యవాదాలు అండి